హాయ్ అండి. ఎన్నెన్నో పోషక విలువలు గల పొన్నగంటి కూరను ఏదో ఒక రూపంలో అప్పుడప్పుడు తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మంచిది. పొన్నగంటి కూర పప్పు తయారు చేయడం కోసం కప్పు అంటే నూట యాభై గ్రాముల కందిపప్పును కుక్కర్లో వేసి రెండు సార్లు శుభ్రంగా కడిగి గంట నానబెట్టాలి. రెండు కట్టల పొన్నగంటి కూర కాడలను తీసేసి ఆకులను శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగి పప్పులో వేసుకోవాలి. ఆకుకూరతో పాటు పెద్ద నిమ్మకాయంత చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోవాలి. ఇంకా అరచెక్క ఉల్లి ముక్కలు, రెండు పచ్చిమిర్చి తరుగు, గ్లాస్ నీళ్లు పోసి స్టవ్ పై ఉంచి మూడు విజిల్స్ వచ్చే వరకు ఉడికించాలి. కుక్కర్ చల్లారాక మూత తీసి స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, స్పూన్ కారం వేసి పప్పును మెత్తగా మెదుపుకోవాలి. తాలింపు కోసం బాణలిలో టేబుల్ స్పూన్ నూనె, పోపు గింజలు, ఎండుమిర్చి ముక్కలు, మిగిలిన అరచెక్క ఉల్లి తరుగు, రెండు పచ్చిమిర్చి ముక్కలు, దంచిన ఐదారు వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు వేసి ఉల్లి ముక్కలు మెత్తబడే వరకు వేపి మెదుపుకున్న పప్పు వేసి బాగా కలుపుకొని వేడివేడిగా సర్వ్ చేసేయండి. పొన్నగంటి కూర పప్పు చాలా రుచిగా ఉంటుంది. పొన్నగంటి కూరతో పచ్చడి, పెసరపప్పు కర్రీ, చపాతీ వంటి మరెన్నో వెరైటీస్ Sujatha Kitchen ఛానల్లో ఉన్నాయి. ఓసారి చూసి మీకు నచ్చిన వెరైటీని కామెంట్ చేయండి. అలాగే సుజాత కిచెన్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you అండి.